మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క number six three zero four seven three seven five zero వన్ని సేవ్ చేసుకోండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఓకే, ఏం నడుస్తా ఉంది? భూభారతి. ఆ తెలంగాణ రాష్ట్రంలో భూమి ఉన్న ప్రతి నిరుపేదను ఇబ్బంది పెట్టినటువంటి ధరణి వ్యవస్థను తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ధరణిని బంగాళాఖాతంలో పారేస్తామని, ధరణి వల్ల ప్రతి రైతు పడ్డ ఇబ్బందిని పూర్తి స్థాయిలో భూమాతల రికార్డు పదిలం చేస్తామని, ధరణికి చెక్ పెడతామని, భూమాతతోటి ప్రతి రైతుకు ఒక ఇంపార్టెన్స్ ఇస్తామని, ప్రతి రైతు ఇబ్బందిని తొలగిస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి తెలంగాణ భూభారతి భూమిపై హక్కుల రికార్డు చట్టం ట్వంటీ ట్వంటీ ఫోర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది. కొత్త ఆర్ఓఆర్ చట్టం రైతులందరికీ చుట్టం అన్న క్యాప్షన్ కూడా ఇచ్చింది. వాస్తవంగా తప్పులు తడకగా మారి ప్రతి రైతును ఇబ్బంది పెట్టిన ధరణిని బంగాళాఖాతంలో పారేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఆ ధరణి వ్యవస్థ పూర్తి ప్రక్షాళన, భూధార్ ప్రతి మనిషికి ఆధార్ లాగా ప్రతి భూమి ఉన్న వ్యక్తికి భూధార్ను తీసుకొచ్చిన ప్రత్యేక సంఖ్యతో కూడిన భూధార్ నెంబర్ సాదా బైనామాల క్రమబద్ధీకరణ ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకొని పెండింగ్ లో ఉన్న సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేస్తామన్నారు. గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు, గ్రామానికి రెవెన్యూ అధికారితో అందుబాటులోకి రెవెన్యూ సేవలు, పకడ్బందీగా మ్యుటేషన్, సరైన విచారణతో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే మ్యుటేషన్ అప్పీలుకు అవకాశం, వివాదాలు డబుల్ రిజిస్ట్రేషన్లు లేకుండా మ్యుటేషన్ తో పాటుగా మ్యాప్ చట్టబద్ధ హక్కుల నమోదుకు thirty eight E and thirteen B వంటి వివిధ చట్టబద్ధమైన పద్ధతుల ద్వారా రూపొందిన యాజమాన్య హక్కుల నమోదు, భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం, జిల్లా స్థాయిలో రెండంచెల అప్పీల్ వ్యవస్థ, ప్రత్యేక భూ పరిపాలనా ట్రిబ్యునల్ ను భూధార్ ద్వారా భూమాత ద్వారా తీసుకొస్తా ఉన్నారు. పేద రైతులకు ఉచిత న్యాయ సహాయాన్ని అందించే కార్యక్రమాన్ని కూడా కొత్త ఆర్ఓఆర్ చట్టం పేదలకు చుట్టంలా తీసుకొస్తా ఉన్నారు. డిజిటల్ ల్యాండ్ రికార్డుల సవరణ, పార్ట్ బి కేసుల నిర్ణయానికి అవకాశము, అదే విధంగా గ్రామ కంఠం ఆబాదీలకు కూడా హక్కుల రికార్డు కల్పన, ప్రతి పేదవాడికి భూమి ఉన్న ప్రతి పేదవాడికి ఇబ్బంది పెట్టిన ధరణిని బంగాళాఖాతంలో పారేసి భూధార్ ద్వారా, భూమాత ద్వారా, కన్న తల్లిలా భూమాత ద్వారా ప్రతి పేదవాడికి భూమిపై హక్కు కల్పించే ఆ కార్యక్రమం చేస్తా ఉన్నది. ఆ ఇకపోతే అసెంబ్లీలో వాడి వేడి చర్చ నడిచింది. అసెంబ్లీకి సంబంధించి ఆ అసెంబ్లీ ఇష్యూకు సంబంధించి ఆ చర్చను మనం ఒకసారి చూద్దాం. అసెంబ్లీలో మిస్టర్ అగ్గిపెట్టె, ఆ అగ్గిపెట్టెకు సంబంధించి ఏందా అగ్గిపెట్టె? ఒక్క నిమిషం. ఆ సోషల్ మీడియా ట్రెండింగ్ నడుస్తా ఉంది. ట్రెండింగ్ లో అగ్గిపెట్టె నెంబర్ వన్ ప్లేస్ లో నడుస్తా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ట్రెండింగ్ లో ఉన్న అగ్గిపెట్టెకు సంబంధించిన అగ్గిపెట్టె విశేషాలు.
స్పెషల్ కేస్, పూర్తిగా తన గతాన్ని మర్చిపోయాడు. మెమరీ లాస్ అబ్జర్వేషన్ లో పెట్టాం, జాగ్రత్తగా చూసుకోండి.
అధ్యక్ష, గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు
ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న మెమరీ లాస్ పేషెంట్.
అధ్యక్ష,
మాట్లాడుతూ డిప్యూటీ స్పీకర్ అంటారు, డిప్యూటీ స్పీకర్ కాదు, సీఎం.
ఓకే, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు, గత స్పీకర్
ఆ అయితే
ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేసింది.
ఆ మిస్టర్ హరీష్ రావు ఏమంటుండంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఒకే సంవత్సరంలో అప్పు చేసింది అని అసెంబ్లీలో చెప్పిండు. తర్వాత నాలుగు నిమిషాల తర్వాత
ఒక లక్ష ఇరవై ఏడు వేలు అంటే ఐదేళ్లలో లెక్క పెడితే ఇది ఆరు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అప్పులు యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు చెప్పారు. అఫ్కోర్స్ ఈ రోజు ఉదయం నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా రిపోర్ట్ చేసుకున్న పొద్దున్నే నెట్లో ఈ రోజు కలిపితే ఇంకో మూడు వేల కోట్లు పెరిగింది. ఆల్రెడీ ఇంతకుముందే రెండు వేల మూడో తారీఖు ఐదో తారీఖు తీసుకున్నారు. ఇవాళతో కలిపి ఇంకో వెయ్యి పెరిగింది. యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు.
మీరు ఇక్కడ చూసారుగా,
ఒక లక్ష.
నాలుగు నిమిషాల క్రితము ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అన్నాడు. మళ్ళా తర్వాత అదే హరీష్ రావు మళ్ళీ యాభై ఐదు వేల కోట్లు తెలంగాణ ప్రభుత్వం అంటున్నారు. ఆ హరీష్ రావు మాట్లాడిన మాటలు మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ కౌంటర్ చేశారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఒకసారి
ఫాక్స్కాన్ ఎక్కడికి పోలేదు. ఫాక్స్కాన్ పరిశ్రమ ఇక్కడే ఉంది. ఫాక్స్కాన్ అనే మల్టీనేషనల్ కంపెనీ ఈరోజు వారికి సంబంధించిన బేస్ బెంగళూరులో ఉంది. వారు కొత్తగా వారికి సంబంధించిన సాంకేతిక పరమైన టాలెంట్ను వారు అన్వేషించి మెడ్రాస్లో పెట్టబోతా ఉన్నారు, వారు గుజరాత్లో పెట్టబోతా ఉన్నారు. అంతర్జాతీయ సంస్థ అనేక కోణాల నుంచి ఆలోచన చేసి వారు పెట్టుబడులు పెడతారు. ఇంకో కొద్ది రోజుల్లో చెప్తాం అధ్యక్ష.
దాంతో పాటు
చేసుకొని వస్తా ఉన్నారు.
మంత్రి శ్రీధర్ బాబు గారు hero of the day of assembly.
ఏంది అధ్యక్ష ఇది? నిన్న నిన్న అయ్యప్ప స్వామి డ్రెస్సులు వేసుకొని వచ్చారు. చాలా గౌరవంగా భక్తి భక్తి హృదయంతో ఉంటారు అనుకున్నాము. మళ్ళా మధ్యాహ్నం చూస్తే అదే లొల్లి, అదే కట్టలు. ఈ రోజు ఆటో సోదరులకు సంబంధించిన డ్రెస్ వేసుకొచ్చిండ్రు. చాలా సంతోషం. వారి సమస్యలను గుర్తించిందని అనుకుంటున్నాం. వారి ఇక్కడ కూర్చుని.
ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానం సమయం తీసుకుంటాము. సమయం తీసుకొని అందరికీ కూడా మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని ప్రజలకు అందజేస్తాం, అమలు చేస్తాం అధ్యక్ష.
ఓకే, ఇది అసెంబ్లీలో జరిగిన వాడి వేడి చర్చలకు సంబంధించి అగ్గిపేట హరీష్ కు అదేవిధంగా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి మధ్య జరిగిన ఇష్యూకు సంబంధించి ప్రజల పక్షాన ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నామని, మీలాగా తప్పుడు వాగ్దానాలు చెప్పి తప్పుడు మాటలతో చేయడం లేదని, ఏదో అయితే ఆ ఇంటెలిజెంట్ మినిస్ట్రీ శ్రీధర్ బాబు గారు అని మేనిఫెస్టో మాట్లాడారు. ఒకవేళ మేనిఫెస్టో గురించి మాట్లాడాలంటే చర్చ పెడదాం. పది సంవత్సరాల కాలంలో మేము మేనిఫెస్టోలు, మేము ఇచ్చిన మేనిఫెస్టోను పక్క పక్కన కూర్చొని ఒక రోజంతా చర్చిద్దాం మిస్టర్ హరీష్ అని చెప్పినట్టుగా తెలుస్తా ఉందా? లేకపోతే భూభారతి వచ్చేసింది దేశానికి ఆదర్శంగా. ఆ కొత్త ఆర్ఓఆర్ చట్టం ఉచిత ఉచిత న్యాయం అందించేందుకు వ్యవస్థ, అప్పీల్ ట్రిబ్యునల్ తో అందరికీ సమన్యాయం, ప్రతి రిజిస్ట్రేషన్ కు సర్వే మ్యాప్ తప్పనిసరి. ఇరవై మూడు సెక్షన్లతో భూ పరిపాలనా వ్యవస్థ చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఆ Telangana Bhubharati records of rights in land కొత్త చట్టం దేశానికి ఆదర్శంగా నిలవనున్నది. పేద రైతుల కోసం ఆలోచన చేసి ఈ చట్టాన్ని రూపొందించినట్టుగా ఇందుకు సంబంధించిన బిల్లును రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదివారం అసెంబ్లీలో ప్రవేశపెట్టగా దానికి రెండు వేల నాలుగు యూపీఏ ప్రభుత్వ హయాంలో డిజిటల్ ల్యాండ్ రికార్డుల అప్డేషన్ కార్యక్రమానికి భూభారతి అనే పేరు పెట్టారు. అప్పట్లో నిజామాబాద్ జిల్లాలో భూభారతి పైలట్ ప్రాజెక్ట్ కింద సైతం నిర్వహించారు. ఇరవై పైగానే ఉన్నత స్థాయి సమీక్షలు నిర్వహించిన తర్వాతే తుది రూపు ఇచ్చారు. దీనికి సంబంధించి ప్రతి ఉమ్మడి జిల్లాకు సంబంధించి పబ్లిక్ ప్రజా అభిప్రాయ సేకరణ కూడా చేయడం జరిగింది. ఆ దాంతో పాటుగా బంగాళాఖాతంలోకి దాన్ని నాలుగు గోడల మధ్య కూర్చొని దాన్ని రూపొందించారు. ప్రజాస్వామ్యయుతంగా భూభారతి హరీష్ వినోద్ సూచనలు తీసుకున్నాము, ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తున్నాము. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అసెంబ్లీలో కొత్త ఆర్ఓఆర్ బిల్లు. ఓకే, ఆ ఏదైతే ప్రపంచ ఆర్థిక నేరగాడు అదాని, అదాని వెనుక ఉన్న ప్రధాన నేరగాడు ప్రధాని అని, అదాని అమెరికా లాంటి దేశాల్లోనే అదాని లంచగొండుల అవతారం ఎత్తి భారతదేశ ఖజానాను మొత్తం తన వ్యక్తిగత ఖాతాల్లోకి మళ్లించుకుంటాడని, అమెరికా లాంటి దేశం సైతం అదానిని బ్లాక్ లిస్ట్ లో పెడితే కానీ అదానిని ప్రధాని అందలం ఎక్కించడాన్ని, ప్రధానితో పాటుగా కేసీఆర్ కూడా అందలం ఎక్కించడాన్ని నిన్న తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన మంత్రులు, అదేవిధంగా సీఎం ముఖ్యమంత్రి రాజ్ భవన్ ముందు నిరసన తెలుపుతున్నటువంటి ర్యాలీ నిర్వహిస్తున్న సీఎం మంత్రులు, కాంగ్రెస్ శ్రేణులు.
ప్రజల వైపా అదాని వైపా? మోడీ కేసీఆర్ ఎటువైపు ఉంటారో చెప్పాలి. అదాని విషయంలో వారిద్దరు ఒకటే. లోపలేస్తారనే భయంతోనే లొంగిపోయిన బీఆర్ఎస్ పార్లమెంటులో ఆ పార్టీ విధానం ఏంటో చెప్పాలి. గులాబీ నేతలు డిమాండ్ చేస్తే అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, అదాన్ని అరెస్ట్ చేయాలని అని చెప్తా ఉన్నారు. స్నేహితుని కాపాడుకునేందుకు ప్రధాని ప్రయత్నం. జేపీసీ వేయకుంటే రాష్ట్రపతిని రాష్ట్రపతి భవన్ ముట్టడిస్తాం. చలో రాజ్ భవన్ లో సీఎం రేవంత్ రెడ్డి రోడ్డుపై బైఠాయించిన ముఖ్యమంత్రి మంత్రులు. వైట్ హౌస్ ముందు ధర్నా చేసిన భయపడం కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి తేడా లేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కిషన్ నువ్వు మాట్లాడితే అందు కానీ కిషన్ గురించి ఎందుకు కానీ అదాని విషయంలో మోడీ కేసీఆర్ దేశ భవిష్యత్తు కోరుకునే దేశ ప్రజానికం వైపు ఉంటారా లేకపోతే అదాని వైపు ఉంటారని సూటిగా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంటైర్ పిసిసి క్వశ్చన్ చేయడం జరిగింది. దేశ పరువును అదాని తీసేస్తున్నాడని, దేశ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ డెబ్బై ఐదేళ్లుగా కష్టపడి ఒక ఉన్నత స్థాయి శిఖరాలను తెస్తే ప్రధాని అదాని ముసుగులో భారతదేశ వ్యవస్థను పూర్తిగా అదాని కంట్రోల్లో పెట్టుకుని తద్వారా ఎలక్షన్ మ్యానిపులేట్ చేస్తున్నాడని పెద్ద ఎత్తున నిన్న రాజ్భవన్ ముందర ధర్నా చేయడం జరిగింది. ఆయకపోతే ఏందయ్యా, భూభారతిపై కేసీఆర్ స్పందిస్తారా? అసెంబ్లీకి వచ్చి మాట్లాడతారా? ధరణి రద్దుపై నిలదీస్తారా? లేదంటే ఎప్పటిలాగే సైలెంటా? ఆ ధరణి చట్టాన్ని కేసీఆర్ తన మానస పుత్రికగా భావించే వారని ప్రచారంలో ఉండేది. అయితే గత పదేళ్లలో ధరణి పేరిట ఎన్నో అక్రమాలు జరిగాయి. వీటిని గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి మార్చేందుకు నిర్ణయం తీసుకుంది. ధరణి స్థానంలో భూభారతిని అమలు చేస్తామని అసెంబ్లీ ఎన్నికల టైంలో ప్రకటించింది. ఇందులో భాగంగా బుధవారం అసెంబ్లీలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూభారతి చట్టం బిల్లును అసెంబ్లీలో బుధవారం ప్రవేశపెట్టారు. నేడు దానిపై అసెంబ్లీలో చర్చ జరగనుంది. ఈ క్రమంలో ధరణి రద్దుపై కేసీఆర్ వైఖరి ఎలా ఉండబోతుందనే దానిపై చర్చ జరిగింది. అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వాన్ని నిలదీస్తారా, ధరణి రద్దుపై మౌనం వీడుతారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. లేకపోతే ఎప్పటిలాగే అదే సైలెంట్ మోడ్ లో నయా కుంభకర్ణ అవతారంలోనే ఫామ్ హౌస్ లో పడుకుంటారా అన్న ఆలోచన వస్తా ఉంది. వంద శాతం నో డౌట్స్. అదేదో తమన్నా సినిమా ఉండగానే హండ్రెడ్ పర్సెంట్ లవ్ అని, హండ్రెడ్ పర్సెంట్ ఈయన ఫామ్ హౌస్ లో పడుకుంటాడు. ఫామ్ హౌస్ రాసి పెట్టుకోరు. ఈయన రాడు. కేసీఆర్ నయా కుంభకర్ణుడు, ఈయన రాడు. ఓకే, ఇకపోతే ఏంటి, చట్టబద్ధంగా నిధులు తెస్తున్నాం, కేంద్ర మంత్రులను కలుస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన నిధుల విషయంలో ఎటువంటి భేషజాలు లేకుండా నిధులు తెస్తున్నాం. గత ప్రభుత్వం కంటే ఎక్కువ ఫండ్స్ తెచ్చాం, వివరాలన్నీ సభ ముందు పెట్టాం. మండలిలో భట్టి విక్రమార్క కేంద్రం నుంచి చట్ట ప్రకారం రావాల్సిన నిధులను తీసుకొస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. కేంద్ర మంత్రులను కలుస్తూ రాష్ట్ర సమస్యలను పరిష్కరిస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం కన్నా ఎక్కువ నిధులు తెచ్చామని సభకు వివరించారు. ఆ మళ్ళా అగ్గి పెట్టి ఇంకో పని చేసిండు.
అంటే దీని మీద కూడా ఒక ట్రోల్ నడుస్తా ఉంది. సరే మనం చెప్పద్దు కానీ చెప్దాం. హరీష్ రావు ఏమన్నాడంటే పాపం హరీష్ రావు ఏమన్నాడంటే సభలోకి కొంతమంది సభ్యులు తాగి వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అసెంబ్లీ ముందట ఆ తాగి ఊది దాన్ని ఏమంటారు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టే ఆ మైక్రోస్ పెట్టాలి అని చెప్పారు. అంటే కొంతమంది పాపం సోషల్ మీడియాలో నిన్నంతా సోషల్ మీడియా మొత్తం హరీష్ రావే. సోషల్ మీడియాలో కొంతమంది ఏమంటారంటే కేసీఆర్ రేపు సభకు రాబోతా ఉన్నాడు, ఒకవేళ కేసీఆర్ సభకు రాబోతే కేసీఆర్ ఫస్ట్ పొద్దుగా లేస్తేనే మందాయినాకనే కొంచెం అటు ఇటు కాలు ఆ వంకర టింకర లేకుండా చక్కగా పడతాయి కాబట్టి కేసీఆర్ సభకు రావద్దన్న ఉద్దేశంతో హరీష్ అసెంబ్లీ గేట్ ముందర డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టాలని, కేసీఆర్ కు టెస్ట్ చేస్తే కేసీఆర్ సభకు రాకుంటుంటాడు, అప్పుడు నేనే ప్రతిపక్ష నాయకుడిగా పనిచేయాల్సని హరీష్ రావు సభలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టాలని అన్నాడని అంటా ఉన్నారు. ఆ సరే ఈ జోక్ వదలేదు. సభలోకి సభ్యులు తాగి వస్తున్నారు, సోయి లేకుండా మాట్లాడుతున్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టాలి అసెంబ్లీలో హరీష్ సంచలన వ్యాఖ్యలు, క్షమాపణ చెప్పాలని పొంగులేటి. కేసీఆర్ తాగి కింద పడ్డది అందరూ తెలుసా బీర్ల ఐలయ్య. అయ్యో పాపం హరీష్ రావు ఏడు పోయి కేసీఆర్ ని జల్దీ పని చేస్తా ఉంటాడు పాపం. ఆ నేడు రైతు భరోసాపై చర్చ, నాలుగు బిల్లులకు ఆమోదం తెలిపే ఛాన్స్. జేపీసీసీ చైర్మన్ గా పీపీ చౌదరి, జమిలీపై ముప్పై ఒక్క మందితో కమిటీ ఏర్పాటు, లోక్సభ నుంచి ఇరవై ఒకటి, రాజ్యసభ నుంచి పది మంది, ప్రియాంక సహా పలువురికి చోట్లు, ఏపీ నుంచి ముగ్గురికి అవకాశం, తెలంగాణకు దక్కని ఛాన్స్, జమిలీ బిల్లులపై అధ్యయనం చేయనున్న కమిటీ. ఓకే ఓకే లగచర్ల నిందితులకు బెయిల్ మంజూరు కావడం జరిగింది. ఇరవై నాలుగు మందికి బెయిల్ వచ్చింది. అదేవిధంగా ఇరిగేషన్ వార్డ్ ఈఎన్సీగా విజయ భాస్కర్ రెడ్డి, నీటిపారుదల శాఖ సెక్రటరీ ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా పదమూడు మంది ముంబై తీరంలో ఫెర్రీ ఢీకొట్టిన బోటు, నూట ఒక్క మందిని కాపాడిన రెస్క్యూ టీం, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా. క్యాన్సర్ కు వ్యాక్సిన్ ఎంఆర్ఎన్ఏ టీకా తయారు చేసినట్టు రష్యా ప్రకటన. మా దేశ పౌరులందరికీ ఉచితం వచ్చే ఏడాదిలో అందుబాటులోకి అన్న Russia health ministry. F one నుంచి ఈజీగా హెచ్ వన్ బీసీ వీసాలను సులువుగా మార్చేందుకు అమెరికా ఛాన్స్. ఆ దేశంలో చదివే విదేశీ విద్యార్థుల గుడ్ న్యూస్. జనవరి పదిహేను నుంచి నిబంధనల అమల్లోకి బైడెన్ కార్యవర్గం, భారత్ పై ప్రతీకార పన్ను తప్పదన్న ట్రంప్. అంతర్జాతీయ క్రికెట్ కు అశ్విన్ గుడ్ బై, అన్ని ఫార్మాట్లకు అశ్విన్ దూరం. ఆ ఇకపోతే ఇకపోతే ఏంది ఆ ఏదో లొల్లి నడుస్తా ఉన్నదిగా. ఆ యా ధరణిని అడ్డు పెట్టుకుని లక్ష యాభై వేల కోట్లు కొట్టేసిన కేసీఆర్ అండ్ ప్రభుత్వం వారి సంపదంతా ధరణి కాళేశ్వరం నుంచే నడిచింది. అందుకే పేదలకు మేలు చేయాలన్న లక్ష్యంతో ధరణిని బంగాళాఖాతంలో పారేసి భూమాతను తీసుకొచ్చాం. ప్రతి భూమి ఉన్న ప్రతి ఒక్కరికి ఆధార్ నెంబర్ లెక్క భూధార్ నెంబర్ తీసుకొస్తాం. ప్రతి రైతుకు న్యాయం చేసేందుకు, సత్వర న్యాయం అందించేందుకు ప్రభుత్వమే న్యాయ సలహాలు అందిస్తుందని చెప్తా ఉన్నారు. దాంతో పోలిస్తే కాళేశ్వరం అవినీతి చాలా చిన్నది. హైదరాబాద్ పరిధిలోనే పదిహేను వేల ఎకరాలు చేతులు మారినాయి. భూ అక్రమాలపై త్వరలో ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తామని చెప్తా ఉన్నారు.
భూముల లొల్లులకు భూభారత్తో చెక్. ఆ గురుకుల పిల్లలతో రాజకీయాలు వద్దు, ఆ మంత్రి సీతక్క. ఏదైతే నిన్న గురుకుల రెసిడెన్షియల్ స్కూళ్లకు సంబంధించి స్వల్పకాలిక చర్చ, షార్ట్ టర్మ్ చర్చ జరిగిన సందర్భంలో ఆ దానికి సంబంధించిన మంత్రి సీతక్క గారు గురుకుల పిల్లలతో రాజకీయాలు వద్దు, స్టూడెంట్ల బాగు కోసం సలహాలు ఇవ్వండి, ఆరు వందల యాభై ఐదు స్కూళ్లకు సొంత బిల్డింగ్స్ లేవు, నిర్మిస్తాం, గత పదిహేనులో అరవై రెండు మంది పిల్లలు చనిపోయారు, ఫుడ్ పాయిజన్ ఘటనలు జరగకుండా ఆహార భద్రత కమిటీలు ఏర్పాటు చేశాం, పెండింగ్ బిల్లుల విడుదల కంటిన్యూ ప్రాసెస్ అని వెల్లడి. ఇకపోతే రజత్ కుమార్ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ లో Telangana C E O chief executive election officer గా పనిచేసి అప్పుడు యాభై లక్షల ఓట్లను తొలగించిండు కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది అన్న ఆ ఆరోపణ ఏముండే ఉండే. ఈయన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ కు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిండు. అత్యంత అత్యంత ధనదాహం ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ గా ఈయన పేరుంది. కాళేశ్వరం అప్పులు ప్రభుత్వమే కట్టాలి, ప్రాజెక్ట్ చేతికొచ్చేదాకా అసలు మిత్తి చెల్లించక తప్పదు. జ్యుడిషియల్ కమిషన్ ముందు రిటైర్డ్ ఐఏఎస్ రజత్ కుమార్ వెల్లడి. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు పూర్తిగా ఆగిపోయింది. మహారాష్ట్ర వైపు ముంపు ఉండడంతో మేడిగడ్డకు బ్యారేజ్ షిఫ్ట్, ఫౌండేషన్ కింద ఇసుక కొట్టుకపోవడంతో బ్యారేజ్ కుంగింది. క్వాలిటీ కంట్రోల్ ఓ నిర్లక్ష్యం కావచ్చు. బ్యారేజ్ కుంగితే ప్రభుత్వానికి ఏం సంబంధం? ఈయన ఐఏఎస్ ఉంటాడు, ప్రభుత్వానికి ఏం సంబంధం అంటాడు. సిగ్గుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రాజెక్ట్ అధికారులు అన్న రజత్. నిధుల కోసం సప్లిమెంటరీ బడ్జెట్ కేటాయింపులు ఎస్కే జోషి. నేడు ఓపెన్ కోర్టు విచారణకు సోమేష్ కుమార్, సీతా సబర్వాల్. బుధవారం కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ముందు హాజరైన రజత్ కుమార్. ఐఏఎస్ కాదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనలో తేడా ఏం లేదు, ప్రజలను వంచడం, రాష్ట్రాన్ని దోచుకోవడమే వాళ్ళ పని. నీ దగ్గర కూడా ఏం తేడా లేదు, మొత్తం కేసీఆర్ కు. ఆ ఇకపోతే బీజేపీలోకి అలవాటు అయిపోయింది అంబేద్కర్ ను తిట్టడం. అంబేద్కర్ ను అవమానించడం తరచూ బీజేపీ చేస్తున్న కార్యకలాపాలు చూస్తూనే ఉన్నాం. అంబేద్కర్ ఈ దేశంలో సమాన గాలి, సమాన నీరు, సమ సమానత్వం, సమ సమాన న్యాయం జరగాలన్న లక్ష్యంతో పేద బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతి చెందాలని, దేశంలో ఉక్కు సంఖ్యలు పోవాలని, సమానత్వ గాలులు వీచాలని భారత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ ను అంబేద్కర్ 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 అని చిల్లరగా మల్లరగా మాట్లాడితే దేశం తోలు తీస్తుందని, నువ్వు దేశ ప్రధాని అయినా, దేశ రక్షణ మంత్రి అయినా, దేశ హోంమంత్రి అయినా భారతదేశ స్వేచ్ఛ స్వాతంత్రానికి పునాది వేసిన అంబేద్కర్ పై తప్పుగా మాట్లాడితే అని దిష్టి బొమ్మలు ఎక్కడికక్కడికి కాలుస్తూ ఒక్కసారి అంబేద్కర్ గురించి ఏం మాట్లాడిందో అమిత్ షా చూద్దాం.
మిస్టర్ అమిత్ షా ఎక్కడున్నావా అమిత్ షా?
अभी एक फैशन हो गया, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते हैं तो सात जन्मों तक स्वर्ग मिलता था।
ఓకే, ఏం మాట్లాడారంటే అమిత్ షా అంబేద్కర్ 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 అనే జనాలు అంబేద్కర్ అనకుండా ఏదైనా భగవంతుడి పేరు తలిస్తే ఏడు జన్మల స్వర్గం వస్తుంది అని చెప్పారు. పిచ్చి సన్నాసి, నువ్వు ఆ పార్లమెంట్ లో కూర్చోవడానికి రాసించిన రచంగం, ఆ రాజ్యాంగం కూడా అంబేద్కర్ పెట్టిన భిక్షే. అంబేద్కర్ నువ్వు చెప్పినట్టుగా దేవుడి కన్నా మిన్నే. భారతదేశానికి సంబంధించి మొదటి వరుసలో మొదటి పేరు మొదటి దేవుడు ఎవరన్నా ఉన్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే. పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చోడి కింద జమగడతా ఉన్నారు. అంబేద్కర్ ను అవమానిస్తే దేశం క్షమించదు. అమిత్ షా కామెంట్స్ పై మండిపడ్డ రాహుల్ గాంధీ కేంద్ర మంత్రి వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్. మంత్రి పదవిలో నుంచి తొలగించాలన్న ఖర్గే ఉభయ సభల్లో ప్రతిపక్ష ఎంపీల ఆందోళన. ఎక్కడికక్కడ దిష్టి బొమ్మలు కాలుస్తా ఉన్నారు, చెప్పులతో కొడతా ఉన్నారు. ఎక్కడికక్కడ కేంద్ర ప్రభుత్వ దిష్టి బొమ్మలు, అమిత్ షా దిష్టి బొమ్మలు మొత్తం నడి రోడ్డుపై బట్టలిప్పి కొడతా ఉన్నారు. Ambedkar is a not a man, Ambedkar is a not a god. నువ్వు చెప్తున్న దేవుళ్ళకే దేవుడు అంబేద్కర్. ఆ ఇకపోతే ఏమైంది, ఆ మంథని నియోజకవర్గానికి సంబంధించి మంథని నియోజకవర్గంలో దొంగే దొంగ అంటూ చిల్లర మల్లర మాటలు మాట్లాడితే నిన్న మంథని నియోజకవర్గ వ్యాప్తంగా మాదేపూర్ నుంచి మొదలు పెడితే కమాన్పూర్ వరకు ఎక్కడికక్కడ పుట్టా మధు చేసిన ఆరోపణలపై విరుచుకుపడ్డ కమాన్పూర్ మండల కాంగ్రెస్ నాయకత్వం, అదేవిధంగా మండలాలకు సంబంధించిన నాయకత్వం ఏదైతే తప్పుడు ఆరోపణలు చేస్తూ చిల్లర మల్లర మాటలు మాట్లాడుతూ ఈ ప్రాంతానికి వెలుగులు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్న దుద్దిల్లా శ్రీనుబాబు, శ్రీధర్ బాబు గారిపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న పుట్టా మధుకు దేవుడు జ్ఞానోదయం కలిగించాలని, అయినా గాడిదలకే వెనుక గంధం చెక్కల వాసన, పందులకే వెనుక పాండ్స్ పౌడర్ వాసన అని ఆ వివిధ రకాలుగా పుట్టా మధుకు జ్ఞానోదయం కలగాలని ఆ ప్రతి ఒక్కరు కోరుతా ఉన్నారు. ఇకపోతే ఏదైతే ఆ శంకేష్ మన శీలం రాజ్ కుమార్ కు సంబంధించి హైదరాబాద్ లో నిమ్స్ లో శీలం రాజ్ కుమార్ ఆరోగ్య పరిస్థితికి సంబంధించి వారి ఆరోగ్యాన్ని ఆ డాక్టర్లకు డాక్టర్లతో మాట్లాడినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను కోరడం జరిగింది. అదేవిధంగా శీలం ఆ రాజేందర్ తోటి ఆ రాజ్ కుమార్ తోటి మాట్లాడుతున్న దృశ్యాలను మనం చూడవచ్చును. ఆ దీనిపై కూడా ఏదైతే బిఆర్ఎస్ గుండాలు దాడి చేసిన ఆ అవమానంతో హ్యాంగింగ్ చేసుకున్నటువంటి శైలం రాజేందర్ కు సంబంధించి, రాజ్ కుమార్ కు సంబంధించి ఆ మెరుగైన చికిత్స అందించాలని డాక్టర్లకు సూచిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ జరిగిన సన్నివేశాన్ని అక్కడ ఆ వారి కుటుంబ సభ్యులు శ్రీధర్ బాబు గారికి విన్నవిస్తా ఉన్నారు. అదే విధంగా డాక్టర్లు కూడా చికిత్సకు సంబంధించిన విజువల్స్ ను మనం విషయాలను చెప్తా ఉన్నారు. ఆ ఇకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క channel number six three zero four seven three seven five zero one మా channel Vainala Raju news channel subscribe చేసుకోండి, వీలైనంత వరకు షేర్ చేసుకోండి. మీ ప్రాంతంలో జరుగుతున్న ఎటువంటి కార్యక్రమాలకైనా మా ఛానల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పూర్తి స్థాయిలో మీ యొక్క అవసరాలను, మీ యొక్క అవకాశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్తూ thank you.